రాష్ట్రంలోని ప్రతి అంగన్వాడీ కేంద్రాన్ని ప్రాథమిక పాఠశాలగా తీర్చిదిద్ది అన్ని వసతులు కల్పిస్తామని రాష్ట్ర పంచాయతీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో పోషణ ఆరోగ్య జాతర కార్యక్రమాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ప్రారంభించారు. ఇదే వేదిక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో రాగి జావ పంపిణీ కార్యక్రమాన్ని కూడా మంత్రులు ప్రారంభించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ పోషకాహార లోపమే అనారోగ్యానికి కారణమని, అందుకే పుట్టిన ప్రతి బిడ్డకు పోషకాహారాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. పోషకాహార లోపం అనేక సమస్యలకు దారితీస్తుందని, పోషకాహారంపై మహిళలు అవగాహన పెంచుకోవాలన్నారు. ఇంటి పెరట్లోనే కూరగాయలు పెంచుకోవడం ద్వారా మరింత ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినొచ్చని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
అంగన్వాడీలు ఉన్నాయి, అనేకమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించిన సలహా సూచనలు చెప్పి ఇలా గ్రామీణ పరంగా అంగన్వాడీ, ఆశా, ఏఎన్ఎంస్ అన్ని రకాల అందరూ కూడా ఒక గ్రామీణ ఆరోగ్య పోషణ పరంగా ఉండడానికే ఇవాళ ఈ ప్రభుత్వం తరఫున ఇటువంటి కార్యక్రమాన్ని మీ అందరికీ అవగాహన కలిగించే విధంగా ఇస్తుంది. బలహీనమైన తల్లి, అనారోగ్యంతో పుట్టే బిడ్డ ఉండద్దు, వాళ్ళందరికీ ఆరోగ్యపరంగా అవగాహన కలిగించాలి. అన్ని జాగ్రత్తలు తీసుకొని బలమైన బిడ్డ ఈ తెలంగాణకు నూతనంగా జన్మనీయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి, ఈ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనకు మంత్రి గారు దినము రాత్రి లేకుండా తిరిగి మహిళలను చైతన్యపరిచేటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలు తల్లులంతా గర్భిణీ స్త్రీకి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనో తండ్రిగా, భర్తగా, అన్నగా, తమ్ముడిగా మనమందరం కూడా జాగ్రత్తగా ఆ గర్భిణీ స్త్రీకి సంబంధించి ఆరోగ్యానికి, పోషణకు సంబంధించి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతూ.
మంచి పౌష్టికాహారాన్ని అందించే విధంగా వారి ఆరోగ్యం ఉండాలని కూడా వారికి అవేర్నెస్ కూడా కల్పించడం జరిగింది. ముఖ్యంగా రాబోయేటువంటి కాలంలో ఇప్పటికే అనౌన్స్ చేసుకున్నాం, ప్రతి అంగన్వాడీ సెంటర్ ఒక నర్సరీ స్కూల్గా మారుతుంది. ఆ నర్సరీ స్కూళ్ళలో వాళ్ళకి యూనిఫామ్స్ కానీ, మంచి బాలామృతం కానీ, అదే విధంగా కార్పొరేట్ స్కూల్ను తలపించే విధంగా స్కూల్ అట్మాస్ఫియర్ కానీ, పిల్లలకు కావాల్సినటువంటి ఆట వస్తువులు, కరికులం ఇవన్నీ కూడా మేము డెవలప్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు రాగి జావను కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్నపూర్ణ ట్రస్ట్ వారి యొక్క సహకారంతో 5 లక్షల మంది అంగన్వాడీ సెంటర్లలో మరి రాగి జావను కూడా మేము ప్రవేశపెట్టడం ప్రారంభించడం జరిగింది.